ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లీ, నువ్వు పోగొట్టుకున్నది నీకు ఇవ్వబోతున్నాను. నీ తండ్రిని నమ్మి ఒక్క నిమిషం నీ Sai మాట విను, అన్నీ నీకే అర్థమవుతాయి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? చాలామంది కూడా బాబా నేను అది పోగొట్టుకున్నాను, ఇది పోగొట్టుకున్నాను, మరి అది నాకు ఎప్పుడు ఇస్తారు బాబా, ఎలా ఇస్తారు బాబా, అసలు ఇస్తారా లేదా అని ఇలా ఎన్నో విషయాలైతే మనసులో పెట్టుకొని సతమతం అవుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళందరికీ Sai ఇచ్చే సమాధానం అయితే ఇదే అన్నమాట. బిడ్డా, నువ్వు పోగొట్టుకున్న నీ అదృష్టం ఒక్క రోజులో నీ Sai నీకు ఇవ్వబోతున్నారమ్మా. భయపడకు తల్లి, జాగ్రత్తగా ఇది విను, నీ జీవితమే మారిపోతుంది. నీ Sai తండ్రి ఉన్నారు కదా, నీ పక్కనే ఉండి నేను నిన్ను నడిపిస్తాను, భయపడుకోను. నీ బాబా ఉంటే నీకెందుకు భయం చెప్పు. గుర్తుపెట్టుకోమ్మా, నిజంగా నీకోసమే నీ బాబా స్వయంగా పరుగు పరుగున నీ ముందుకు వచ్చాను. బిడ్డా, ఇక నీకు లక్ష్మీ కటాక్షం కలగబోతుందమ్మా. అవును తల్లి, నీ Sai ఆశీర్వాదంతోనే అది కలగబోతుంది. ఇక నువ్వు ఏమాత్రం భయపడకమ్మా, ధైర్యంగా ఉండు. మనసు పెట్టి నీ బాబా చెప్పేది వింటున్నావు కదా. ఇక నీకు నువ్వు కోరినవన్నీ ఇవ్వకుండా నేను ఎలా ఉంటాను? నువ్వు ఎక్కడ ఉన్నా సరే నీ Sai మాటలు ఇప్పుడు నువ్వు వింటున్నావంటే నీకు నాపై పూర్తి నమ్మకం ఉంది అని నాకు తెలుసు. ఆ నమ్మకం ఒక్కటే నువ్వు నాకు సమర్పించు తల్లి, చాలు. ఇక నువ్వు ఏదీ కూడా నాకు చేయాల్సిన అవసరం లేదు. ఖరీదైన పూజలు కూడా నేను ఎప్పుడూ కోరలేదు. అలా అని నా కోసంగా నేను అప్పు చేసి మరీ పూజ చేయమని నేను కోరలేదు. ఇతరులకి సాయం చేయమన్నారు కదా నా బాబా అని చెప్పి అప్పు చేసి నువ్వు ఏమీ చేయనవసరం లేదమ్మా. మనస్ఫూర్తిగా నన్ను ప్రార్థించు చాలు. నీ చేతిలో ఉంటేనే నువ్వు ఇతరులకి సాయం చేయి తల్లి. అప్పు చేసి చేయమని లేదా నీ స్థితికి మించి నేను సాయం చేయమని ఎప్పుడూ కోరలేదు కదా. కాబట్టి నీకు ఉన్న దాంట్లోనే సాయం చేయి, లేదా మాట సాయం చేయి చాలు. అదైనా నీ సాయికి నువ్వు సాయం చేసినట్లే కదా.
బిడ్డా, ఇక నీకు ఎలాంటి సమస్య రాకుండా చూసుకునే బాధ్యత నాది. అసలు ఇప్పుడున్న నీకు సమస్య ఏంటి? డబ్బు సమస్యే కదా. ఇక అది తీరబోతుందమ్మా. నువ్వు చేసే వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ఇలా ఏదైనా సరే నువ్వు ఎక్కడైతే పెట్టుబడులు పెడుతున్నావో అక్కడ ఖచ్చితంగా నీకు లాభాలు రాబోతున్నాయి. అవును బిడ్డా, నువ్వు ఎక్కడ పెట్టుబడి పెట్టినా సరే నీకు లాభం వచ్చే తీరుతుంది. ఇక నీకు లక్ష్మీ కటాక్షమైతే లభించబోతుందమ్మా. నీ Sai ఆశీర్వాదం వల్లనే అది జరగబోతుంది. ఇక నువ్వు భయపడకుండా హాయిగా ఆనందంగా ఉండు. అప్పుడే కదా నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా నీకు దొరుకుతాయి. మనసుని కాస్త ప్రశాంతంగా ఉంచుకో బిడ్డా. అలా కాకుండా కాస్త గందరగోళంగా పెట్టుకున్నావు అంటే నువ్వు కోల్పోయింది ఎలా నీ దగ్గరికి వస్తుంది చెప్పు. గుర్తుపెట్టుకో, ఎప్పుడు కూడా మనసు అనేది చాలా నిర్మలంగా, స్వచ్ఛంగా, హాయిగా ఉంటేనే నీ జీవితం కూడా బాగుపడుతుంది అని తెలుసుకో. నీకోసంగా ఒక కానుకని ఇవ్వబోతున్నాను. నీకు ఇక రాజయోగం సిద్ధించే ప్రాప్తి కలగబోతుందమ్మా. అలానే ఈ వార్త చెప్పడానికే ఈరోజు నీ ముందుకు వచ్చాను. నువ్వు నన్ను ప్రతిరోజు నమ్మి నన్ను మొక్కుతూ నాకు పూజలు చేస్తూ ఉన్నావు కదా. ఇక నువ్వు కోరినవన్నీ, పోగొట్టుకున్నవన్నీ, కోల్పోయినవన్నీ తిరిగి ఇవ్వబోతున్నాను. బిడ్డా, గుర్తుపెట్టుకో, రేపటి రోజున నీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది కలిగే తీరుతుంది. ఆ లక్ష్మీదేవి యొక్క సిరి సంపదలు నీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నాయమ్మా. ఒక్కసారి ఆ తల్లి నీ ఇంట్లో అడుగు పెట్టింది అంటే, ఆ తల్లి చల్లని చూపు నీ ఇంటిపై పడింది అంటే నీ కుటుంబమే ఆనందంగా మారిపోతుంది. ఆ తల్లిని నువ్వు ఆహ్వానించావు అంటే నువ్వు మంచి మనసున్న బిడ్డవు కదా. కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఆహ్వానించాలమ్మా. కాదని వెనక్కి పంపావా తరువాత నువ్వే చిక్కుల్లో పడాల్సి వస్తుంది, సమస్యలో పడాల్సి వస్తుంది. జాగ్రత్త. Sai బిడ్డవైన నీకు అన్నీ మంచి లక్షణాలే ఉంటాయని నాకు కూడా తెలుసు. ఇక నా బిడ్డ ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి, నలుగురికి సాయం చేసే చేయిగా ఉండాలి, ఎప్పుడూ కూడా పై చేయిగా ఉండాలి అని చెప్పి నేను ఎప్పుడూ అనుకుంటూ ఉన్నాను. అలానే నా బిడ్డ కూడా నా మాటల్ని అనుక్షణం నిలబడుతూ ఉంది. Sai అని కోరిన వారందరికీ సాయం చేస్తుంది. సాయం అని వచ్చిన వారందరికీ కూడా ఏదో ఒక సాయం చేస్తూనే ఉన్నావు. బిడ్డా, నీ Sai ఆశీర్వాదం నీకు ఉంది కాబట్టే నువ్వు ఇవన్నీ కూడా చేయగలుగుతున్నావమ్మా. గుర్తుపెట్టుకోమ్మా, ఆ భగవంతుని ఆశీర్వాదం లేకపోతే నీకు నువ్వుగా ఇక్కడ ఏదీ చేయలేవు. కేవలం ఆ భగవంతుని ఆశీర్వాదం నీకు కలిగింది కాబట్టే నువ్వు ఇలా ఒకరికి సాయం చేయగలుగుతున్నావు, నువ్వు ఇలా నువ్వు కోరుకున్నట్లు జీవించగలుగుతున్నావు తల్లి. ఈ ఒక్క విషయాన్ని నువ్వు అస్సలు మర్చిపోవద్దమ్మా.
ఇక నువ్వు ఇప్పటి వరకు పడ్డ కష్టాలన్నీ కూడా త్వరలోనే తీరిపోబోతున్నాయి. చెప్పాను కదా, ఇక నీకు రాజయోగం పట్టబోతుంది అని. లక్ష్మీదేవి కటాక్షం నీకు కలగబోతుంది. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టబోతున్నానమ్మా. ఇక నిశ్చింతగా నిర్భయంగా ఉండు. నువ్వు సంతోషంగా జీవించు తల్లి. నీకు మనసు చాలా మంచిది, అది నాకు తెలిసిన విషయమేనమ్మా. ఎవరు అవునన్నా కాదన్నా ఇది ఎవ్వరూ కూడా మార్చలేనిది. కొంతమంది నీ మంచి మనసు తెలుసుకోలేక, అర్థం కాక నిన్ను నిందిస్తూ అవమానిస్తున్నారు కదా. భయపడకు తల్లి, వాళ్ళందరినీ నువ్వు అస్సలు పట్టించుకోకు. నీలో ఉన్న మంచి లక్షణాలు ఏంటో నీకు తెలుసు, నాకు తెలుసు. గుర్తుపెట్టుకోమ్మా, ఇలా మంచి పనులు చేస్తూ ఉంటే వాటికి వడ్డీతో సహా ఏదో ఒకరోజు నీ దగ్గరికి వస్తుంది. కానీ బిడ్డ, ఈ సందర్భంలో గర్వం అనే ఒక దానిని, అహంకారం అనే దాన్ని నీ తలకెక్కించుకున్నావంటే ఆ భగవంతుడు అమాంతం నిన్ను పాతాళంలోకి తొక్కేస్తాడు. కాబట్టి ఎంత ఎదిగినా సరే కాస్త అణిగిమణిగి ఉండు. అదే నీకు నీ జీవితానికి చాలా మంచిది బిడ్డ. అవును తల్లి, ఎంత సంపాదించినా సరే ఇతరులకి సాయం చేయాలే కానీ తక్కువ చేసి ఎవరిని చూడకూడదు. గుర్తుపెట్టుకో, ఒకప్పుడు నువ్వు కూడా ఆ స్థాయి నుండి వచ్చిన వారివే కదా. అలాని ఇప్పుడు తక్కువగా ఉన్న వాళ్ళని తక్కువ చేసి చూడొచ్చా చెప్పు? ఎవరైనా మనుషులే కదమ్మా. అందరూ నీలాంటి వాళ్లే అని తెలుసుకో. అందరూ నీ Sai బిడ్డలే అని గుర్తుపెట్టుకో. ఒకరిని బాధ పెడితే నన్ను బాధ పెట్టేన బాధ పెట్టినట్లే అని నువ్వు గుర్తుపెట్టుకో తల్లి. నీకు ఎవరైనా నచ్చడం లేదా? ఎవరితో అయినా మాట్లాడుతుంటే నీకు నచ్చడం లేదా? వాళ్ళ నుంచి నువ్వు మెల్లిమెల్లిగా దూరంగా వెళ్ళిపో. అదే నీకు నీ మనసుకు చాలా మంచిది. నీ తండ్రి చెప్పినట్లు చేస్తావు కదా, నేను చెప్పినట్లే నువ్వు వింటావు కదా. నీ బాబా ఏం చెప్పినా నీ కోసమే, నీ మంచి కోసమే తల్లి. నీ Sai చెప్పినట్లే అన్ని పనులు చేస్తున్నావు, అలానే ఆలోచిస్తున్నావని నాకు కూడా తెలుసు. ఆ ఆలోచన అనేది నీ మనసును కాస్త కష్టంగా అనిపించినా సరే అలానే చేస్తే జీవితం మారుతుంది. నువ్వు నీ తండ్రిపై పూర్తిగా భారం వేశావు కదా, కానీ మరలా మరలా అయినా నువ్వు ఆలోచిస్తున్నావు, ఏదో సందేహంలో ఉన్నావు. బాబా మీద పూర్తి భారం వేశాను, కానీ అది జరుగుతుందా లేదా అని సందేహిస్తున్నావు. అలా ఎప్పుడూ అపనమ్మకంతో ఉండకు తల్లి. ఏది చేసినా సరే నిశ్చింతగా చెయ్యి. నీ ఆలోచనలని మంచిగా చేసుకుంటే నీ జీవితమే మారుతుంది అని తెలుసుకో అమ్మా. నువ్వు కొన్ని కొన్ని విషయాలు నీతిలో మార్చుకోవాలి బిడ్డ, అప్పుడే జీవితం మారుతుంది.
అర్థం కాలేదా? విను. నీలో ఉన్న మంచి లక్షణాలు నీకు లోక జ్ఞానం అనేది తగ్గిపోతుంది. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోలేకపోతున్నావు. ఎవరు నీ వాళ్ళో ఎవరు పరాయి వాళ్ళో అర్థం కావడం లేదు నీకు. నిన్ను ఎవరు నమ్మించి మోసం చేయాలని చెప్పి నీ దగ్గరికి చేరబోతున్నారో వారు నిజంగా నీకు మంచి చెప్పాలని ఎవరు చూస్తున్నారు, ఎవరు వస్తున్నారు, అది చెడు చేయాలని వస్తున్నారా, మంచి చేయాలని వస్తున్నారా, దాని ద్వారా నీకు నష్టం వస్తుందా, లాభం కలుగుతుందా, వీళ్ళని అసలు నమ్మాలా లేదా, ఇవన్నీ నువ్వు తెలుసుకో అమ్మా. వాళ్ళు నా వాళ్ళ లేదా పరాయి వాళ్ళ, మంచి చేసేవాళ్ళ కాదా, నా వెనక నా గురించి ఏదైనా గోతులు తవ్వుతూ ఉన్నారా, నా వెనక తప్పు చేయాలని చూస్తున్నారా, ఇలాంటివన్నీ కూడా నువ్వు బాగా తెలుసుకోవాలి తల్లి. నీలో మంచితనం అతి మంచితనంగా మారిపోతుంది. అది ఎప్పటికైనా నీకే ప్రమాదమని గుర్తుపెట్టుకోమ్మా. మంచి వాళ్ళలానే చెడ్డవాళ్లు కూడా ముసుగు వేసుకుని నటిస్తున్నారు. వాళ్లతో కాస్త జాగ్రత్త తల్లి. మంచి వాళ్ళని ఒక విషయంలో ముందుకు వెళ్తూ అందరినీ గుడ్డిగా నమ్మేస్తున్నావు. ఇది నీ మంచితనమో లేదా అమాయకత్వమో పసితనమో నాకు తెలియడం లేదు. కానీ అలా ఉండకు తల్లి. అలా ఉంటే ఏదో ఒక రోజు నీకే ప్రమాదమని గుర్తుపెట్టుకో. ఇది నీ జీవితం కదా. ఎవరో ఎవరో వచ్చి ఏదో చేసి వెళ్ళిపోతే నువ్వు ఎలా ఉండగలవు చెప్పు తల్లి. నువ్వు ఇతరులపై ఎక్కువ నమ్మకాన్ని పెంచుకోవద్దమ్మా. అందరూ నీ వాళ్లే అనుకొని నీ విషయాలు రహస్యాలు మొత్తం వాళ్ళతో పంచుకోకు. కాలం అనేది మారుతుంది. అలానే కాలం కన్నా వేగంగా మనుషులు మారుతారు. ఈ కలియుగంలో అందరూ ఇలా ఇలానే ఉంటారు. కాబట్టి ఎవరితో ఎలా ప్రవర్తించాలో, ఎవరితో ఎలా నడుచుకోవాలో నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి తల్లి. మంచితనం మంచిదేనమ్మా, తప్పను కాదనను. కానీ అతి మంచితనం నీకే ప్రమాదమని తెలుసుకో. అది నీకే ప్రమాదంగా ముంచుకొస్తుంది, జాగ్రత్త. నీకు నమ్మక ద్రోహం చేయాలని చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు కదా. కాబట్టి వాళ్ళెవరో తెలుసుకో. నీ బాబా ఇచ్చే కొన్ని కొన్ని సంకేతాల వల్ల వాళ్ళెవరో తెలుసుకొని వాళ్ళ నుంచి వీలైనంత దూరంగా మౌనంగా పక్కకి వెళ్ళిపో తల్లి. లేకపోతే నువ్వే చిక్కుల్లో పడాల్సి వస్తుంది, నీ కుటుంబమే సమస్యలతో పడాల్సి వస్తుంది, జాగ్రత్త. వాళ్ళు నీతో మంచిగా ఉంటూనే నీ కుటుంబంలో చిచ్చులు పెట్టేస్తారు. ఇప్పటి వరకు ప్రశాంతంగా హాయిగా ఉన్న నీ కుటుంబం అంతా సర్వనాశనమైపోతుంది. ఇదంతా ఎందుకు చెప్పు తల్లి? నువ్వు హాయిగా ప్రశాంతంగా ఉండాలి అంటే ఎవరితో ఎలా ఉండాలో తెలుసుకొని ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీ Sai నీకు తోడు ఉన్నారు. ఎవరు నీకు తోడు ఉన్నా లేకపోయినా, సాయం చేసినా చేయకపోయినా నీ Sai తండ్రి ఉన్నారు అని గుర్తుపెట్టుకో చాలు. ఇక ఏదీ కూడా మారదు తల్లి. నా ఆజ్ఞ లేకుండా ఏదీ జరగదు. కానీ నువ్వు కొన్ని సందర్భాల్లో కాస్త జాగ్రత్తగా ఉండు, అర్థమైందా? అలానే నువ్వు పోగొట్టుకున్నది నీకు నేను ఇవ్వబోతున్నానమ్మా. అది ఏదైనా కానీ, నీకు దూరమైన బంధం కానీ, నువ్వు కోల్పోయిన ఆస్తిపాస్తులు కానీ, నువ్వు కోల్పోయిన ఉద్యోగం కానీ, నువ్వు కోల్పోయిన ఏదైనా వస్తువు కానీ, ఏదైనా సరే నీ దగ్గరికి రాబోతుంది.
గుర్తుపెట్టుకోమ్మా, ఒకటి శాశ్వతంగా నీ నుంచి దూరం అయిపోయింది అంటే దానికన్నా రెట్టింపు ఫలితంతో ఇంకొకటి నీ కళ్ళ ముందుకు రప్పిస్తాను, సరేనా? నువ్వు సంతోషంగా ఉండటమే కదా నీ సాయికి కూడా కావాలి. ఇక నీకెందుకు చెప్పు దిగులు, ధైర్యంగా సంతోషంగా ఉండు. నీ Sai తండ్రి ఎల్లవెల్లా నీతోనే ఉంటారు. భయపడుకు బిడ్డ, ఆనందంగా హాయిగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు చాలా జాగ్రత్తగా మనందరి కోసం ఈ స బాబాగారు ఈ సందేశాన్ని తీసుకువచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.